Hello friends, welcome back to our channel. ఎప్పుడు ఏదో ఒక కారణంతో వార్తల్లో నిలిచే స్వామి నిత్యానంద ఇప్పుడు మరోసారి వార్తల్లో హల్చల్ చేస్తున్నారు. అదేంటో ఏమైందో పూర్తి వీడియోను స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసి తెలుసుకోండి. ట్రినిడాడ్ అండ్ టొబాగోకు దగ్గరలో ఉన్న తన ద్వీప దేశానికి నిత్యానంద ఒక పాస్పోర్ట్ను, జెండాను, జాతీయ చిహ్నాన్ని డిజైన్ చేశారు. ఒక ప్రభుత్వాన్ని, ప్రధానమంత్రిని, కేబినెట్ను కూడా ఏర్పాటు చేశారు. రోజు కేబినెట్ భేటీలు కూడా జరుపుతున్నారని సమాచారం. ప్రధానిగా మా అని నియమించారని, గోల్డ్ రెడ్ కలర్లో పాస్పోర్ట్ను రూపొందించారని ఆ దేశ వెబ్సైట్ పేర్కొంది. తన కైలాసకు ఒక దేశంగా గుర్తింపునివ్వాలని కూడా నిత్యానంద ఐక్యరాజ్య సమితికి విజ్ఞప్తి చేయనున్నారు. హిందుత్వాన్ని ప్రచారం చేస్తున్నందువల్ల భారత్లో తన జీవితం ప్రమాదంలో పడిందని ఐరాసకు పంపనున్న వినతి పత్రంలో నిత్యానంద పేర్కొన్నారు. కైలాస రాజకీయేతర హిందూ దేశమని, హిందుత్వ పునరుద్ధరణ కోసం కృషి చేస్తుందని ఆ వెబ్సైట్లో చెప్పారు. తమ దేశ పౌరసత్వం కావాలనుకునేవారు విరాళాలు ఇవ్వాలనే విజ్ఞప్తిని కూడా అందులో పొందుపరిచారు. మెరూన్ కలర్ బ్యాక్గ్రౌండ్లో ఒక సింహాసనం ముందు నిత్యానంద కూర్చొని ఉండగా పక్కన ఉన్న నంది ఉన్న చిత్రంతో జెండాను రూపొందించారు. ప్రభుత్వంలో పది శాఖలను కూడా ఏర్పాటు చేశారు. అందులో ఒకటి నిత్యానంద స్వామి కార్యాలయం కాగా విదేశీ వ్యవహారాలు, రక్షణ, సోషల్ మీడియా, హోమ్ కామర్స్, విద్య మొదలైన ఇతర శాఖలు ఉన్నాయి. తమది సరిహద్దులు లేని దేశమని, తమ తమ దేశాల్లో స్వేచ్ఛగా హిందూయిజాన్ని అనుసరించలేని వారి కోసం ఈ దేశం ఏర్పాటైందని కైలాస వెబ్సైట్లో పేర్కొన్నారు. తమ దేశంలో ఉచితంగా భోజనం, విద్య, వైద్యం లభిస్తాయని, ఆధ్యాత్మిక విద్య, ప్రత్యామ్నాయ వైద్య విధానాలపై దృష్టి పెడతామని ఆ వెబ్సైట్లో పేర్కొన్నారు. మాది భౌగోళికపరమైన దేశం కాదు, ఒక భావనాత్మక దేశం. శాంతి, స్వేచ్ఛ, సేవా తత్పరతల దేశం. ఏ దేశ ఆధిపత్యం కింద లేని మేం ఇతర దేశాలతో, అంతర్జాతీయ సంస్థలతో దౌత్య సంబంధాలు ఏర్పాటు చేసుకుంటామని అందులో తెలిపారు. ఇది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. మీ అభిప్రాయాన్ని కామెంట్లో తెలపండి. అలాగే మా ఛానల్ను లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.